Welcome to MG9 News. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మఠం అద్భుతమైన శోభాయాత్ర నిర్వహించబడుతుంది. అయోధ్యలో శ్రీరామ మందిర ప్రతిష్టాపన శుభ సందర్భంగా 22.1.2024న గౌరవనీయులైన శ్రీమఠం వారిచే శ్రీ క్షేత్ర కర్నూలు జిల్లా మంత్రాలయంలో అద్భుతమైన శోభయాత్ర నిర్వహించబడుతుంది. దీనికి సంబంధించి గురు రాజాంగనలో శ్రీ స్వామీజీ వారి దివ్య సన్నిధిలో జరిగిన సభకు శ్రీమఠం అధికారులు, ప్రభుత్వ ప్రముఖులు, స్థానిక దుకాణదారులు, మంత్రాలయం వాసులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సమావేశంలో శ్రీ స్వామీజీ అనుగ్రహ సందేశాన్ని అందించి ఈ సందర్భంగా జరిగిన విశేషాలను వివరించారు. జనవరి 22, 2024న 36 అడుగుల శ్రీ అభయరామ సన్నిధానంలో జరగాల్సిన ప్రత్యేక పూజల గురించి కూడా ఆయన పంచుకున్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యఫలం మనకి మన యొక్క కాలంలో, మన యొక్క ఆయుష్.